నమస్తే అండి, నేను మీ Jyothi Panthangi. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు బోనాల్ స్పెషల్ నాటుకోడి. ఇది బోనాల దగ్గర ఈ కోడిని కోసుకొచ్చిన అనమాట, నాటుకోడి. ఇప్పుడు ఆ నాటుకోడి ఎట్లా ఉంటారో నేను మీకు చూపిస్తా. అట్లనే మనం bagara rice చేసుకుందాం, ఈ నాటుకోడి నాటుకోడి కూర వండుకుందాము. అయితే నేనైతే బోనం ఏం పెట్టలేదు, జస్ట్ కొబ్బరికాయ కొట్టి కోడిని కోసుకొని వచ్చిన అనమాట. ఇక్కడ ఈ మా ఏరియాలో ఈరోజు బోనాలు అనమాట, అందుకని నాటుకోడి కోయించుకొచ్చాను. ఇప్పుడు మనం ఎట్లా వండుకుందామో ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఈ గిన్నె పెట్టుకున్నా కదా, ఇది వేడైంది. ఇప్పుడు ఇది అందాదా ఒక కేజీ కేజీ ఉంది కూర. దీనికి సరిపడా మనం ఆయిల్ పోసుకుందాము. ఇవి గరం మసాలాలు కొంచెం పోపులు వేసేస్తాను నేను. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిగడ్డని కోసుకున్నా, ఇది పో నూనె వేడైంది కదా, వేసేస్తా. పచ్చిమిర్చి ఉంటేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. దీంట్లో చికెన్ వేద్దాము. మనం ఇవి ఉంటాయి కదా కార్జాలు, ఇవైతే ఇప్పుడు వేయట్లేను, ఎందుకంటే కరిగిపోతాయి అన్నమాట. నేనేం చేస్తా అంటే ఇప్పుడు ఈ కార్జాలని పసుపు, కారం, ఉప్పు అవి రాసి బయట కాల్చుదాం వాటిని మనం. ఇది గిన్నె అది కొంచెం చిన్నగా అయిందని చెప్పేసి పెద్దది పెట్టిన అనమాట, మార్చిన. పసుపు వేసుకుందాం. పసుపు కొంచెం ఎక్కువనే వేయాలి దీంట్లో, నాటుకోడిలా. మామూలుగా బాయిలర్ కోడి కంటే కొంచెం ఎక్కువ వేయాలి.
తర్వాత ఉప్పు మనం ఎంత తింటాం అనే దాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. ఎప్పుడైనా నాటుకోడి ఇలాంటి వాటిలల్లా కొంచెం ఉప్పు కారం మసాలా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఎప్పుడన్నా ఒకసారి తింటాం కాబట్టి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇప్పుడే ఫ్రెష్గా నూరుకున్నా. కొంచెం అడుగంటకుండా కింద చూసుకోవాలి. మందంది అయితే కొంచెం అడుగంటది, కానీ ఇది కొంచెం పలసగా ఉంది. ఉప్పు కారం ఇవన్నీ పట్టిన తర్వాత దీనికి కొద్దిసేపు ఫ్రై అయినాక అప్పుడు మనం దీనికి సరిపడినంత వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వేసరి పోసేద్దాం సరిపడినంత. నాటుకోడి కాబట్టి కొంచెం బాగానే పడుతుంది అనమాట ఉడకడానికి. అందులోటి మనం ఫ్రై చేయట్లేదు కదా, పులుసు టైప్ చేస్తున్నాం కాబట్టి. చూద్దాం. పోసిన ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం దీంట్లో, సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉడికిన తర్వాత దగ్గరికి అయినాక చూద్దాం. తర్వాత మనం మసాలాలు వేసుకుందాము. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు దీంట్లో కొంచెం అంత కరివేపాకు వేసుకుందాం. ఉడికేటప్పుడు కొంచెం వేసి మంట కొంచెం పెంచి మూత పెట్టేద్దాం. ఇప్పుడు చికెన్ ఇక్కడ ఉండే కదా, ఈ స్టవ్ మీదకి మార్చిన, ఇది ఉడుకుతుంది. ఇప్పుడు మనం బగారా వండుకుందాము. బగారాకి మనం ఇప్పుడు రెండు గ్లాసుల రైస్ అనమాట, అంటే హాఫ్ కేజీ. హాఫ్ కేజీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నా. కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, మనం ఇప్పుడు నెయ్యి వేసుకోవట్లేదు, ఓన్లీ ఆయిల్ మాత్రం వేసుకుంటున్నాం అనమాట. ఇగో ఇవి చూడండి, ఇవి గరం మసాలా, చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా, వీటిని కొంచెం కచ్చిపెచ్చి ఇట్లా ఇట్లా దంచిన అనమాట. అవి దాంట్లోకి పోయిన తర్వాత పగిలితే ఎగిరి పడుతుంది కదా, అట్లా పడకుండా ఇప్పుడు ఫస్ట్ అయితే ఇది వేసేద్దాం దీంట్లో. ఇది పువ్వు, బగారా పువ్వు అంటాం కదా, అది అది ఇప్పుడే వద్దు, మాడిపోతుంది. ఇది వేసినాక కొద్దిసేపటి తర్వాత దీన్ని వేసేస్తా. ఇప్పుడు ఈ ఆకు, బగారా ఆకు ఉంటుంది కదా, అది వేసేసిన. ఇప్పుడు ఇది వేసేద్దాం. అంటే బగారాల మెయిన్ ఇదే అనమాట, దీనివల్లనే మనకు బగారా అంత స్మెల్ వస్తుంది. ఇది వేసేస్తున్నాం. తర్వాత పచ్చిమిర్చి, ఇవి కారం లేవు అందుకని కొంచెం ఎక్కువనే వేస్తున్నా. కారం ఉంటే తక్కువ వేసుకోండి. బగారా ఎప్పుడైనా కొంచెం కారంగా మసాలా స్పైసెస్ అట్లా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, మరీ ఏం లేకుండా ఉత్త నూనె వాసన వస్తుంది అనమాట. ఇది కొంచెం వేగంగానే మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కరివేపాకు అవి వేసుకుందాం. వేసుకుందాం, కొంచెం ఎక్కువనే పడుతుంది. అట్లనే అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెమే రైస్ కాబట్టి కొంచెం వేస్తున్నాను అనమాట. కొంచెం పుదీనా, కొంచెం అంతా కొత్తిమీర, కొంచెం ఈ దంచిన గరం మసాలా కూడా వేస్తున్నాను అనమాట. కొంచెం వేసుకోండి, మరీ ఈ మసాలా ఘాటు ఎక్కువ అయిపోతుంది.
రెండు గ్లాసుల రైసు, దీనికి ఇప్పుడు మనం నాలుగు గ్లాసులు పోసుకుందాం వాటర్. అన్నం మరీ గింజలు కాకుండా మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలన్నమాట. కరెక్ట్ నిండా పోసి కొన్ని ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ అవన్నీ ఉంటాయి కాబట్టి అన్నం ఏమి ఇట్లా మెత్తగా కాదు. తింటే మనం నోట్లో పెట్టుకుంటే మెత్తగా ఉండాలి, చూడ్డానికి పొడిలాగా ఉండాలన్నమాట. అందుకని ఇప్పుడు దీంట్లో మనం సరిపడంత ఉప్పు వేసుకుందాము. రాళ్ళుప్పు రాళ్ళుప్పు వేసేస్తున్నాం. మరగాలన్నమాట. మరిగినాక మనం రైస్ వేసుకుందాం. నానబెట్టిన ఆల్రెడీ నేను రైస్ని, అప్పుడు రైస్ వేసుకుందాం దీంట్లో. అయితే మనం రైస్ వేసుకొని ఇది ఉడికేటప్పుడు మనం దగ్గరికి అన్నం అయితే చూసినాం, అప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. అప్పుడు ధనియాల పొడి వేసుకుంటేనే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే నా చిన్నప్పుడు మా అమ్మ కూడా అట్లా ధనియాల పొడి ముందే వేయకపోయేది, లాస్ట్లో వేసేది అనమాట. అన్నం దగ్గరికి అయినాక ఇంకొంచెం గంజి ఉందనక వేసేసి కలిపేది అనమాట. బాగా టేస్ట్ ఉంటుంది అప్పుడు అట్లా వేస్తే. అందుకని మనం కూడా అట్లనే వేసుకుందాం. ఫస్ట్ దీని మీద మూత పెట్టేస్తాను నేను. చింతపండు పోస్తా కొంచెం కొంచెం చింతపండు రసం, ఎక్కువ పోయొద్దు, ఉండి లేనట్టు పులుపు తగిలి తగలనట్టు కొంచెం అంత లైట్గా. మనము చికెన్కి నిమ్మరసం పెట్టుకుంటాం కదా, మనం దీనికి ఏం నిమ్మరసం పెట్టలేదు కాబట్టి కొంచెమే పోయాలన్నమాట. మరి ఎక్కువ పోసినా కానీ పులుపు అయిపోయి అది దాని టేస్ట్ పోతుంది, నాటుకోడి టేస్ట్. అట్లానే కొంచెం ఉండి లేనట్టు పోస్తాను నేను ఇప్పుడు, అంతే.
ఇప్పుడు కొంచెం ధనియాల పొడి బాగానే పడుతుంది. ఎండు కొబ్బరి ఇది. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం దీంట్లో. ఈ ధనియాల పొడి వల్ల మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. తింటుంటే తిన్ మనకి కమ్మదనం అనేది తెలుస్తుంటుంది. అట్లనే ధనియాల పొడి వాసన కూడా ఏం రాదు మనకి. ఉడుకుతుంది కదా, ఇది కొంచెం దగ్గరికి అయిన తర్వాత మనం మూత పెట్టేద్దాం. bagara rice రైస్ అయిపోయినట్టే మనకి. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది మనకి. ఆయిల్ కూడా ఇగో ఇక్కడ వస్తుంది. మంచిగా కొంచెం ఇంకా టూ మినిట్స్ ఉంచి కొత్తిమీర చల్లేసి దీని మీద ఒక మసాలా ఉంటుంది, మీకు చూపిస్తాను సీక్రెట్ మసాలా, అది వేసి మీకు చూపిస్తాను. ఇది కొబ్బరి, ధనియాల పొడి, ఒక లవంగ, ఒక ఇలాచి, కొంచెం సాజీరా, అంతే చిటికడంతా వేసి ఈ రెండు మూడు ఎల్లిపాయలు ఇవి కచ్చపిచ్చ దంచుకొని మనం లాస్ట్ దించుకునే ముందర వేసుకోవాలి. దీన్ని నాటుకోడిలా నార్మల్ బాయిలర్ కోడిలో వేసుకున్నా కూడా బాగుంటుంది, నాటుకోడికి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం వేసుకొని కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. ఇలా పైనుంచి ఇట్లా వేసుకుంటే మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు ఎప్పుడైనా నాటుకోడి వండుకుంటే ఇట్లా వేసుకోండి, అంతే. పైనుంచి మనం కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం, అంతే అయిపోయింది మన నాటుకోడి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఇది ఎట్లుందో తిందాము బగారన్నంలో పెట్టుకొని.
ఇప్పుడు చికెన్ కార్జా ఉంది కదా, దీనికి దీనికి నేను అంత ఆయిల్, కొంచెం అంత లైట్గా ఉప్పు, కారం, కొంచెం అంత ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్ లైట్గా కలిపిన అనమాట. ఇప్పుడు దీని మీద వేసుకుందాం. మంట తగ్గిద్దాం, చేయగలుగుతుంది. ఒక సువ్వ లాంటిది ఉంటే సువ్వ లాంటి దాన్ని గుచ్చుకొని కాల్చుకుంటే బాగుంటుంది. కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అయ్యో.
కాలుతుంది. సూపర్ ఉంది నాటుకోడి బగారా రైస్ బోనాల స్పెషల్. మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి, చాలా బాగుంది. ఇంకా ఈ వీడియో ఇంతే, ఇంకా మేము తినేస్తాం అనమాట. నా నాటుకోడి బగారా rice మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.